khammam munneru vagu ముంపు బాధితుల గోస వర్ణనాతీతంగా ఉంది. వరద తగ్గినా కాలనీల్లోని ఇళ్లు గుల్లగా మారాయి. కట్టుబట్టలతో తినడానికి తిండి లేక నానా అవస్థలు పడుతున్నారు. ఆహార ధాన్యాలు అన్నీ తడిసిపోవడంతో భోజనానికి ఇబ్బందులు తప్పడం లేదు. అధికారులు వస్తున్నారు వెళ్తున్నారే కానీ తమను పట్టించుకోవడం లేదని ముంపు బాధితులు ఆరోపిస్తున్నారు. దానవాయిగూడెం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
khammam నగరంలోని దానవాయిగూడెంలో మున్నేరు ముంపు బాధితులు అయితే చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతంలో వాళ్ళ ఇల్లులు కూడా దాదాపు పంతొమ్మిది అడుగులు పెద్ద ఎత్తున వరద ప్రవాహం వచ్చింది. దీంతో ఇల్లులన్నీ కూడా మునిగిపోయి వాళ్ళకు ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా పూర్తిగా అస్తవ్యస్తంగా మారిపోయాయి. లక్షలాది రూపాయలు పెట్టి ఎన్నో ఏళ్ళు కష్టం చేసుకుని కొనుక్కున్నటువంటి వాళ్ళ వాహనాలు కావచ్చు, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి సామాన్లు కావచ్చు పూర్తిగా దగ్ధమైంది. మనం చూడొచ్చు ప్రాంతం అంతా కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లుల్లో ఉన్నటువంటి సామాన్లు, వాళ్ళ బట్టలు అన్నీ కూడా నీటిలో ముద్దైన పరిస్థితి కనుక కేవలం ప్రాణాలు మాత్రమే కాపాడుకోగలిగాం, పెద్ద ఎత్తున ఆస్తి నష్టం వాటిల్లిందని వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమకు సాయం చేయాలంటూ నిన్న మొన్నటి నుంచి కూడా ఎవరూ తమను పట్టించుకోవట్లేదంటూ పెద్ద ఎత్తున వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం చూస్తున్నటువంటి ఈ బజార్లు ఏవైతున్నాయో రెండు మూడు బజార్లు ఉంటాయి. ఈ కాలనీకి సంబంధించి ఇవి కొంత దిగువన ఉన్నటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంతంలో చాలా వరకు కూడా పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. పిల్లల్ని తీసుకొని పెద్దలందరూ కూడా రోడ్డెక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. ఇంత పెద్ద ఎత్తున వరద రావడంతో ఒక్కసారిగా రాత్రికి రాత్రే వరద రావడంతో వాళ్ళు ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్లో చాలా భయాందోళనకు గురయ్యామని చెప్తున్నారు. ప్రస్తుతం కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి తల్లి, ఏంటి మీ పరిస్థితి మరి?
సార్ మాకు ఇక్కడ ఏం పరిస్థితి ఏం బాగలేదు సార్. మేము అసలు అన్ని కోల్పోయి ఇక్కడ బతుకుతున్నాం సార్. మాకు వచ్చి కొంచెం అన్న షెల్టరు కానీ ఫుడ్ కానీ ఏం అరేంజ్ చేయట్లేదు. కట్టుబట్టలతో బయటకు వెళ్ళినాం సార్. మా పరిస్థితి అయితే ఏం బాగాలేదండి. మా పిల్లలు మేము మాత్రమే బతికినాం సార్. మాకు ఏమన్నా సాయం చేసి మమ్మల్ని ఆదుకోండి సార్. మేమైతే బతకలేని పరిస్థితి అయిపోయినాం. పూర్తిగా అన్ని కోల్పోయినాం సార్. పిల్లల సర్టిఫికెట్లు, ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ప్రతి ఒక్కటి కోల్పోయినాం సార్. ఇంట్లో ఎలక్ట్రికల్ సంబంధించిన ఒక్క వస్తువు కూడా లేదు సార్ మా దగ్గర అయితే. మేమైతే ఇప్పుడైతే కోలుకునే పరిస్థితి ఏది లేదు సార్. కనీసం నాలుగు ఐదు సంవత్సరాలైనా కోలుకునే, ఒక్కొక్కళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడగొట్టుకుందంతా ఒక్క అర్ధ గంటలో మొత్తం పోయింది సార్. మీరే మమ్మల్ని ఆదుకొని మమ్మల్ని కాపాడండి సార్.
మీరు చెప్పండి తల్లి, ఎట్లుందమ్మా మరి మీకు?
ఘోరంగా ఉంది సార్ ఇక్కడ పరిస్థితి అయితే, ఉండలేకపోతున్నాం మేమైతే. మరి అన్నీ ఆగమైపోయినాయి. అనుకోకుండా ఒకేసారి ఒడ్డు వస్తే కట్టుకొని పోయినాం. అప్పటికే మాకు గొంతులో కనుక నీళ్ళు వచ్చినాయి. ఇక్కడైతే ఉండలేము. మాకు ఫుడ్ ఫెడ్ ఎవరు లేరు, ఎవరు పెట్టే వాళ్ళు లేరు. మేమైతే ఘోరంగా ఉన్నాం సార్. మీరే ఆదుకోవాలి దయచేసి. పిల్లల ల్యాప్టాప్లు అన్నీ ఆగమైపోయినాయి.
మీరు చెప్పండి తల్లి, ఎట్లుందమ్మా మరి ఇక్కడ పరిస్థితి? అధికారులు వస్తున్నారా, ఏమని చేస్తున్నారా?
ఏ అధికారులు వస్తున్నారు, బయటికి వెళ్ళిపోతున్నారు, ఏమైనా వస్తున్నారు చూసి అక్కడికక్కడ గాంధీ బొమ్మ కానీ అట్నుంచి వెళ్ళి వెళ్ళిపోతున్నారు. టిఫిన్ పెట్టినా అట్టే పెట్టేస్తున్నారు, ఇటు ఎవరు రావట్లేదు. మేము చెద్దర్లు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా మాకు ఏం అందలేదు. పిల్లలు ఏమి బట్టలతో కట్టుబట్టలు మూడు రోజులతో ఇదే పరిస్థితిలో ఉన్నాము. అదే వాన వచ్చిన ఇంట్లో ఉంటారు కానీ మమ్మల్ని ఏదో ఇల్లు చూపిస్తాను కానీ చూపిస్తాను కానీ ఆధారం ఎవరు చెప్పలేదండి. ఏమి ఉన్నదంటే అక్కడ పెళ్లి ఉన్నది మేము ఇయ్యమని అక్కడ రోడ్డు మీద ఉన్నా అని చెప్పేసిండు. మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. మమ్మల్ని దయచేసి మా పరిస్థితి చూడండి. మా ఇళ్ళలోకి వెళ్ళేసి మా ఇంట్లో సామాన్లు, టీవీలు మొత్తం నేల మొత్తం నిండు మునిగి మేము మమ్మల్ని వచ్చి ఎవరైనా కాపాడాలని మేము కోరుకుంటున్నాం. అంటున్నాను.
మీరు చెప్పండి తల్లి, అన్ని పిల్లలతో అంత పెద్ద ఎత్తున వరద వచ్చినప్పుడు ఎట్లా ప్రాణాలతో బయటపడ్డారమ్మా? ఎట్లుంది పరిస్థితి అప్పుడు సిచ్యువేషన్?
తొమ్మిదింటికల్లా ఇంట్లోకి వచ్చేసిందండి వర్షం. అసలు ఎవరు వచ్చి మాకు వీధిలో వాళ్ళు వచ్చి అమ్మ నీళ్ళు వస్తున్నాయి రండి రండి అంటే బయటకు వచ్చేసినాం అందరం. పిల్లలు ఏమో ఇక్కడ మునిగిపోయారు. ఇక వాళ్ళ పిల్లలు పండుకొని ఉన్నారు, ఇంకా లేవని కూడా లేవలే. ఏదైనా వస్తువు తీసుకెళ్లాలని కూడా మాకు లేవు. ఓన్లీ బట్టలతో వెళ్ళిపోయాం, చున్నీలు వేసుకొని.
ఆధార్ కార్డు, బ్యాంక్.
ఆధార్ కార్డులు, బ్యాంక్ బుక్లు, పిల్లగాళ్ళ పుస్తకాలు అన్నీ నీటి మట్టమైనాయి. ఒక్కటి కూడా ఏ వస్తువు కూడా తీసుకోవడానికి పోయే అవకాశం కూడా లేదు మాకు.
ముప్పు ప్రాంతంలో పెట్టకుండా వాళ్ళు ఫ్రెష్గా ఉన్న కాడ పెడితే ఈ ముప్పు ప్రాంతంలో ఉన్న వాళ్ళకంటే ఎక్కువ ఫ్రెష్లో ఉన్న వాళ్ళే తింటున్నారు. ఇక్కడ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో రావడం వల్ల మేము భార్య పిల్లలతో వెళ్ళిపోయినాం తప్ప ఎలక్ట్రీషియన్ వస్తువులు ఇంట్లో ఉన్నాయి కానీ అవి కానీ ఒక్కటి కూడా వాడుకు చదువుకునే ఛాన్స్ లేదు మాకు. ఏమైనా ప్రాణాలు నిలబెట్టుకున్నాం. ఇప్పటికైనా అధికారులు నిన్న వచ్చారు, మీటర్లు మార్చారు, ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చి రాసుకొని పోయారు తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళకు పునరావాస కేంద్రం కరెక్ట్ లేదు ఇంతవరకు.
మీరు చెప్పండి, అంటే కొంత పారిశుద్ధ్య లోపం కూడా ఉంది ఇక్కడ, పారిశుద్ధ్యం ఎక్కువగా ఇదంతా కూడా అస్తవ్యస్తంగా మారింది కదా, మరి ఇక్కడ ఎందుకు ఉంటున్నారు?
ఇక్కడ ప్రస్తుత కార్పొరేటరు.
పునరావాస కేంద్రానికి ఎందుకు వెళ్ళలేదు మీరు?
ఎందుకు వెళ్ళలేదంటే బతకడానికి వచ్చినామండి అందరం. ఇక్కడ అన్ని రకాల అన్ని ఊర్ల నుంచి బతుకు తెరువుకు వచ్చింది. నేను వచ్చి ఐదేళ్ల నుంచి కూడా ఇది ఖమ్మం జిల్లాలో దరిద్రమైన కాలనీ ఈ దానవాయిగూడెం కాలనీ. ఇది బాగుపరచాలి. మంత్రులు వస్తారు, ఓట్లప్పుడు వేయండి అంటారు, పోతారు, కానీ నీళ్లు లేవు. పోయిన సంవత్సరం కూడా వచ్చిందండి ఈ పరిస్థితులు అన్నీ అల్ల కల్లోలం. ప్రభుత్వం స్పందించాలి. వీళ్ళకి పదివేలు ఏ మూలకు వస్తాయండి? ఏమొస్తాయి? ఏమి రావు. అన్ని బియ్యం ఉప్పులు అన్నీ తడిచినాయి. ప్రభుత్వం స్పందించాలి. ఇలాంటి టైములనే వాళ్ళు అన్ని విధాల సాయం చేస్తేనే మళ్ళీ ఎలక్షన్లలో ఓట్లు వేసి గెలిపించే అవకాశం ఉంది. ఇది మాత్రం మీరు అందరూ ప్రభుత్వం గుర్తించాలని కోరుకుంటున్నాం.
నేను చూడు మనం చూడొచ్చు, ప్రతి ఒక్కరు కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉందని చెప్తున్నారు. ఏంటమ్మా మీ పరిస్థితి ఎట్లుందమ్మా?
మాకు ఇంకా ఘోరమైంది, అందరం ఘోరమే. అందరికీ ఇల్లు పోయిన మొత్తం అన్ని పోయినాయి. మనుషులు మట్టుకే మిగిలిన ఉన్న బట్టలు మీద మిగిలిన మేము. మా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలో, ఎవరికి ఎవరికి తీరుస్తారో మాకు తెలవట్లేదు. అన్నీ పోయినాయి మాకు. మేము ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలవట్లేదు మాకు.
మా ఒంటి పైన ఒంటి బట్టలతో బయటకు వచ్చినాం. కనీసం రెండు జతల బట్టలు ఇలాంటివి కల్పించడానికి కూడా ఇంతవరకు గవర్నమెంట్ రాలేదు మా కాడికి. తక్షణం అలాంటి సాయం ఏదైనా చేయగలిగితే మాకు చాలా వెసులుబాటుగా ఉంటుంది. ఇంతవరకు మాకు.
మీరు చెప్పండి అమ్మా, అంటే పిల్లలతో, చంటి పిల్లలతో ఇక్కడ ఉండటం చాలా ప్రమాదం. ఆ టైంలో ఎట్లా వెళ్ళారమ్మా మరి?
అసలు ఎలా వెళ్ళేది ఏంటి సార్? అసలు సడన్ గా వాటర్ వచ్చినాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎక్కడెక్కడే ఆగిపోయినాయి. ఇక్కడ ఏం జరుగుతుందనే విషయం కూడా ఎవరికి చెప్పుకోవడానికి లేదు. కనీసం ఎవరైనా ఏదైనా అప్డేట్ ఇవ్వడానికి కూడా నైట్ అయితే ఇండ్లలోనే పడుకున్నాం మేము. అందరికంటే ఎవరో దగ్గర వాళ్ళు ఉండి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు, మేము నైట్ ఇక్కడే పడుకొని ఉండిపోయినాం. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఎక్కడో టిఫిన్లు పెడితే అక్కడెక్కడో పెడుతున్నారు, గాంధీ బొమ్మ దగ్గర అన్ని రకాలుగా మంచిగా ఉన్న చోట్ల పెడుతున్నారు. ఇక్కడ దాకా అందే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మునిగిపోయిన వాళ్ళకి ఏం ఏమి తినడానికి లేదు, అక్కడ ఉన్న వాళ్ళు ఏమో అట్లా ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళే ఎగబడి తినడం సరిపోయింది. ప్రభుత్వం నుంచి ఒక్కళ్ళు కూడా వచ్చిన వాళ్ళు లేరు ఇటు సైడు.
వీళ్ళ పరిస్థితిని కొంత చూసి వాళ్ళకి సరైన సదుపాయాలు కల్పించాలని వీరంతా కోరుతున్నారు. కేవలం కట్టుబట్టలతో ఉన్నటువంటి వీరిని ప్రభుత్వం ఆదుకోకపోతే తమ బతుకులు చాలా అధ్వానంగా మారుతాయని చెప్పి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే చాలా దయానక పరిస్థితి అయితే దానవాయిగూడెంలో కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి కేవలం గణేష్ కిరణ్ ఖమ్మం నుండి.